హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈరోజు మా ఫ్యామిలీ మొత్తం కలిసి రెస్టారెంట్కి వెళ్తున్నాం. అంటే మా బావాళ్ళు ఈ మధ్య రెస్టారెంట్కి వెళ్ళట్లేదంట, అందుకని రెస్టారెంట్కి వెళ్తాం. నేను, మా చిన్నోడు, మా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తున్నాం.
ఎందుకో దిగులుగా ఉంది మాయా, నీ మీద జాలిగా ఉంది మాయా.
ఏం పోయే కాలం, ఏ
నిన్న మీరు మ్యాచ్ ఓడిపోయారు కదా.
ఎందుకు అరుస్తున్నావు? అరవకు.
ఆర్సీబీ ఫ్యాన్స్ మాయా, లాయల్టీ లాయల్టీ.
సర్లే సర్లే ఫోన్లే గెలిచి.
ఆర్సీబీ ఫ్యాన్స్ మన లాయల్టీ ఏంటో కింద కామెంట్లో చెప్పనా.
అరే నిజం చెప్పు, నిజం చెప్పు, మ్యాచ్ గెలిచిద్దని నమ్మకం నీకు కూడా లేదు కదా?
ఎందుకు లేదు?
ఓవర్ యాక్టింగ్ చేయకు.
మా హేజిల్వుడ్ చూసావా లాస్ట్ 2 వికెట్లు వేసాడు.
నీకు కూడా
అట్లుంటది. Never put Aussie in pressure,
అంటే ఏమల్లి చెప్పు
never put the Australian player in pressure.
అంటే
ఏమో Instagram లో
ఏ అదే ఆడికే తెలియదు. Instagram ఏంట్రా,
చూసాను.
Instagram లో చూసి చెప్పేస్తున్నాను అనమాట. అయితే మేము ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్తున్నాం.
అవును ఫ్రెండ్స్,
రెస్టారెంట్ నుంచి వచ్చిన తర్వాత ఈరోజు మా చెన్నై వర్సెస్ ఎస్ఆర్హెచ్ మ్యాచ్ ఉంది.
ఎందుకులే ఓడిపోతారు ఫ్రెండ్స్, ఇవాళ ఓడిపోతారు.
ఏ ఎవరు మూసుకో, మేము లాస్ట్ టేబుల్లో లాస్ట్ కోసం పోటీ పడుతున్నాం, లాస్ట్ కన్నా ముందుకు వెళ్ళాలని చెప్పేసి.
అఫీషియల్గా ప్లేయర్ పే అవార్డులో మీరు ఫస్ట్ ఉన్నారు, మా బాధపడకండి.
చాలా ఎక్కువ మాట్లాడుతున్నాం, పక్కెళ్ళు. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేయలో డిన్నర్ చేద్దామని మా బావగారి దాబాకి తీసుకొచ్చారు. ఇది కాకినాడలో ఉంటుందంట. మా తెపాలంగాడు కలిసి వచ్చాం.
చావగారి బిర్యానీ
చావ కాదురా అది, బావగారి బిర్యానీరా. ఇలా అయితే పాస్ మార్కులు కూడా రావు నీకు.
మరేంటి మా అదిగో చాకి దీర్ఘం ఇచ్చి ఉత్తి చాకి దీర్ఘం ఇచ్చి ఉంటుంది చావగారి బిర్యానీ.
బావగారి బిర్యానీ కొడతారు పద. ఏం తింటావు? తిన్నావు ఎప్పుడైనా ఇక్కడికి ఇంత ముందు?
రాలే, కొత్తగా పెట్టింది.
ఫస్ట్ టైమా? చూద్దాం పద. మాతో పాటు తినడానికి కప్ప కూడా వచ్చింది ఇక్కడికి. ఏయ్ దిగవే బాబు, మళ్ళీ మేము తిన్న ప్లేట్లో పడ్డాం అనుకో, అదో దరిద్రం. దిగ కప్ప తోసి తోసి.
ఏంటది? అయ్యో బాబోయ్, ఎంత అయ్యో బాబోయ్, స్పైడర్ మ్యాన్ బాబోయ్, స్పైడర్ మ్యాన్ 2.0.
ఇది ఇలా హట్స్ ఉన్నాయన్నమాట బయట. ఇదేమో లోపల ఇండోర్ సిట్టింగు. హట్స్లో తింటే కొంచెం దాబాలో తిన్న ఫీల్ వస్తుంది అని చెప్పేసి హట్లో కూర్చున్నాం. ఆల్కహాల్ not allowed అంటే ఇక్కడ, అదే కావాలి మాకు కూడా. చికెన్ 555, ఇదేమో క్రిస్పీ ప్రాన్ వెట్ అంట. చూడండి క్వాంటిటీ అయితే బాగానే ఇచ్చారు. రేట్లు కూడా రీజనబుల్ రేట్లు చెప్తా లాస్ట్లో. చూద్దాం. నేను ఎక్కువ తిన్నాను, అలీగడ్ తింటాడు.
నేను తింటాను.
నేను ఒక పీస్ చూసి జస్ట్ టేస్ట్ మాత్రమే చెప్తాను.
ఎంత టేస్ట్ చెప్పు.
ఓ జాగ్రత్తగా ఉండమన్నారా డాక్టర్, అందుకనే తక్కువ తింటున్నాను. నువ్వు ఇప్పుడు ఏవో తినేసావు అనుకో, నీ పరిస్థితి కూడా అలాగే అవుద్ది.
ఓకే, ఏం పర్లేదు మాయా, తినే తర్వాత చూసుకుందాంలే.
లైట్గా తినాలి. అలాగే అనుకుని ఇక్కడ దాకా వచ్చాను, డెప్ప పగిలిపోద్ది నీకు. సరే టేస్ట్ చూద్దాం. ప్లేట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అయ్యి బాబు ఎంత ఎందుకురా, చాలే. ప్లేట్ మాత్రం భలే ఉందిరా అలీ.
బాబోయ్ డైట్, బాబోయ్ డైట్.
పక్కొచ్చేస్తా. దీని టేస్ట్ చూద్దాం. బాగుంది, చికెన్ మాత్రం భలే ఉంది.
టేబుల్
ఓకే, ఏదో తేడా ఉంది. 555లో ఏదో తేడా ఉంది. అది ఏదో ఒక రకమైన పొగ వాసన వస్తుంది చూసారా, పోసూరు వాసన ఏదో అంటారు, ఆ టైప్ అనిపించింది నోట్లో పెట్టుకోగానే. కానీ స్పైసీ మాత్రం అమ్మో చాలా గట్టిగా ఉంది అయ్యా. పర్వాలా, రేటు లాస్ట్లో చెప్తా. అలీ ఎలా ఉందిరా?
నాకు నోరంతా పూసేసింది మంట.
నోరు మూసిపోయింది కానీ స్పైసీగా ఉంది. నీ మంటనే కాదు కానీ నార్మల్గానే స్పైసీగా ఉంది. నెక్స్ట్ ప్రాన్ ఐటమ్, ఇది కూడా చూడడానికి అయితే చికెన్ లాగే ఉంది. ఓ భలే ఉంది, టక్కుమని ఇరిగిపోయింది, ఏం సాక్కుండా. రొయ్య బాగా ఉడికింది, బాగా ఫ్రై అయింది అనుకుంటున్నాం.
వాటర్ బాటిల్ అది
దీని టేస్ట్ చూద్దాం. తాగు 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 తాగు. పర్లేదు, రొయ్య బాగుంది. పైన కోటింగు లైట్ కోటింగ్ వేసి, ఎక్కువ కోటింగ్ దంచేయకుండా లోపల కోటింగ్ జస్ట్ చిన్న లేయర్ ఉందన్నమాట, లోపలే మనకు రొయ్య కనబడిపోతుంది. బాగుంది. ఏ జీడిపప్పులు కూడా వేసారు అక్కడక్కడ, రోస్ట్ జీడిపప్పులు. ప్రాన్ బాగుంది. మొగలై కర్రీ చెప్పాం, వేసే అన్న మొగలై కర్రీ వడ్డించే వెయ్యన్న. ఏం గ్రేవీలా లేదేంటిది మరి, రోటీలోకి ఇలా బాగోదుగా.
అంటే లైట్ గ్రేవీ ఫుల్ పెట్టలేదు. బాగుంటుంది టేస్ట్.
సర్లే, పుల్కాలు బాగా చిన్నగా ఉన్నాయి, చిన్న సైజు, కొంచెం గట్టిగా లేదు. అలా అని ఏదో ఏంటో తేడాగా ఉంది పుల్కా.
మెత్తగా లేదు. అది
ఏమోలే, దీని టేస్ట్ చూద్దాం.
డిలైట్ డబ్బాలు అలా ఉంది,
ఇది నాకు గ్రేవీలో వస్తుంది అనుకున్నాను, మొగలై చికెన్ కర్రీ అంట. కానీ ఇందులో చూసుకుంటే ఎగ్ వేసి ఏదో ఎగ్ బుర్జీలా ఉంది, అందులో చికెన్ వేసినట్టుంది.
బాబోయ్, పచ్చి మురగలు.
టేస్ట్ చూద్దాం. టేస్ట్ బాగానే ఉంది నాకు.
టేస్ట్ బాగానే ఉంది నాకు,
ఎలా ఉంది అది?
చాలా బాగుంది టేస్ట్, it's good.
చాలా బాగుంది.
Egg bhurji ఉంది, గుడ్ పొలిటేషన్ నాకు
అదే ఎగ్ బుర్జీ లాగే ఉంది చూడడానికి. బాగుంది అయితే టేస్ట్. పుల్కాలు ఎలా ఉన్నాయి?
మెత్తగా ఉన్నాయి. మా డిలైట్ డాబాని గుర్తు చేసాయి.
విజయవాడ డిలైట్ దాబానా? ఓకే. ఇది ఏంటి, దీని పేరేంటి? పొట్లం బిర్యానీయా?
పొట్ల
బాబు ఎంత క్వాంటిటీ ఉందేంటి, ఎంత దీని రేటు? 390కి. అబ్బో ఓ ఓరు.
వర్త్ వర్మ వర్త్.
Chicken mutton
chicken mutton prawns వస్తాయంటే ఇందులో. టేస్ట్ చూద్దాం. క్వాంటిటీ అయితే మాత్రం చాలా ఎక్కువ అనిపిస్తుంది. చూడండి, ఇందులో ఏమో మటన్ పీసు చిన్నది, చికెన్ పీసు, ప్రాన్ ఏది, ప్రాను ఇదిగోండి ప్రాన్ కూడా చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి.
మటన్ ముక్కలు బాగా వేసాడు,
ఓకేనా?
మటన్ బాగా కనబడుతుంది అవును. ఇంకా మటన్ చికెన్ ప్రాను పెట్టి ఆమ్లెట్, డైరెక్ట్ ఆమ్లెట్.
బాగున్నాయి. నాకు
మామూలుగా అయితే పొట్లం అయితే రైస్లో పొట్లం ఆమ్లెట్ వేసి దాని మీద రైస్ పెట్టి పొట్లం చూడతారు కదా, అలా లేదు, పైన ఆమ్లెట్ పెట్టి తీసుకొచ్చారు. అది అది మళ్ళీ నిమ్మకాయ పిండి, నిమ్మకాయ కూడా పిండి ఇంక ఇలా టేస్ట్ చూద్దాం.
ముక్క పీసులు కనబట్టలేదు.
ఓకే, బాగానే ఉంది. ఆయిల్ ఎక్కువ కనబడుతుంది, ఫ్లేవర్ అంతగా ఏం అనిపించట్లేదు.
బాగుంది.
మసాలాలు ఎక్కువనే అంతే.
ఏదో మసాలా దంచేసారు అనమాట. నోటికి తిన్న వెంటనే ఆ టేస్ట్ అనిపించలేదు అనమాట.
రైస్లో తేడా ఉంది, పీసులు అవన్నీ బాగానే కుక్ అయినాయి, రైస్లో ఏదో తేడా ఉంది. ఓకే, ఆ చికెన్ స్టార్టర్ 260 రూపాయలు అయింది. చికెన్ 555 240, చిల్లీ ఎగ్ 160 బాగుంది. చిల్లీ ఎగ్ మీకు చూపించలేదు. Veg egg, veg fried rice చాలా బాగుంది, 120 రూపాయలు. అబ్బా చాలా తక్కువ ఓరు. బావగారి స్పెషల్ పొట్లం బిర్యానీ అంతంత మాత్రమే. పుల్కాలు పర్వాలేదు. మొగలై బోన్లెస్ కర్రీ చూడడానికి బాగాలేదు కానీ తినడానికి చాలా బాగుంది. ఇంకా అలా మొత్తం 1630 రూపాయలు అయింది. కడుపు నిండా తిన్నాం. ఒక ఎంతమంది వచ్చి మేము ఆరుగురు వచ్చాం. ఓకే బాగుంది ఫుడ్, కానీ అంబియన్స్ బాగాలేదు కానీ ఫుడ్ అయితే బాగుంది. చల్లగా ఐస్ క్రీమ్ తిందాం అని చెప్పేసి క్రీమ్ స్టోన్కి వచ్చాం. డ్రై ఫ్రూట్ ఓవర్లోడ్ చెప్పాం, వీడియో తీయడం మర్చిపోయి తినేస్తున్నాం. బాగుంది, మంచిగా లోపల డ్రై ఫ్రూట్స్ అవి వేసారు. ఓవర్లోడే కానీ ఎక్కువేం కనిపించట్లా, మళ్ళీ రోస్ట్ చేసేసారు. నాకు ఈ క్రీమ్ స్టోన్ ఒకటి స్ట్రాటజీ భలే నచ్చుద్ది. చూడడానికి ఎంత ఉందో కప్పు, ఇది స్మాల్ అనమాట. చూడండి కప్పులు ఎంత ఎంత, అందులో ఉన్నది ఇంతే ఐస్ క్రీము. జస్ట్ కింద మొత్తం కప్పు అంతా ఖాళీ, జస్ట్ అంతే ఉంటుంది. వాళ్ళ స్ట్రాటజీ చూడండి, మనకు చూడడానికి మాత్రం నిండా కనిపిస్తుంది. మహా అయితే ఇది ఎంత అవుద్ది, ఇది 5 రూపాయలు కూడా అవ్వదేమో, 6 రూపాయలు 10 రూపాయలు వేసుకోండి పోనీ, ఎంత ఐస్ క్రీమ్ వాటికి సేవ్ అయిపోతుంది. అది స్ట్రాటజీ, బిజినెస్ స్ట్రాటజీలు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి క్యారమిల్ సూత్ర అంట. ఫస్ట్ చూడగానే కామ్ సూత్ర అనుకున్నాను, చూడడానికి కొంచెం తేడాగా ఉంది. క్యారమిల్ ఫ్లేవర్ బాగుంటుంది. ఇందులో ఏదో ఇంకోటి ఏదో మిక్స్ చేశారు, నేను టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. వరస్ట్ ఉంది, క్యారమిల్ లాగే లేదు ఇది. బిల్లు చూడండి, ఐస్ క్రీమ్ రెండు 130 130 స్మాల్ ఐస్ క్రీమ్. GST చూడండి 23 23, ఈ రెండు కలిపే 46 రూపాయలు అయింది. నార్మల్గా నేను క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ అంత త్వరగా తిన్నాను, ఎందుకు ఇటు వస్తే తినాలనిపించి తిన్నాను అనమాట. మామూలుగా అయితే ఆ GST వేసాడు చూసారా, 26 46 రూపాయలు. దానికన్నా తక్కువ బడ్జెట్ ఐస్ క్రీమ్ తినేవాడిని, అది కూడా ఎప్పుడో రేరు, కానీ ఎందుకో తినాలనిపించి తిన్నా. టేస్ట్ అయితే అంత అలా ఏం అనిపించలే నాకు. అది my matter. ఈరోజు కూడా చెన్నై ఓడిపోయింది. ఇంకా ఫస్ట్లో ఉండాలనుకున్నాం, అది లాస్ట్ నుంచి ఫస్ట్లోకి వచ్చాం. ఏం చేస్తాం, నెక్స్ట్ సీజన్ చూసుకుందాం. మామూలుగా వేడిగా లేదు బాబోయ్, కాకినాడలో చెమటలు పట్టేస్తున్నాయి. అర్జెంటుగా ఏసీ రూమ్లోకి వెళ్ళి పడుకుని పోవాలి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను మాయా. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.